నేరాలు, అఘాయిత్యాలు పెరుగుతున్న నేటి కాలంలో నేరాల అదుపులో విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని, జాగ్రత్తతో మెలగడం వల్ల నేరాలను అదుపు చేయవచ్చని వరంగల్ She Team sub inspector of police Kanchi Vidyasagar అన్నారు. గౌట్ హైస్కూల్ దేశాయిపేటలో దాదాపు నూట యాభై మంది విద్యార్థులకు సైబర్ నేరాలు, మహిళలపై అత్యాచారాలు, విద్యార్థులపై జరుగుతున్న అఘాయిత్యాల పట్ల అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. విద్యార్థులు ఈవ్ టీజింగ్ మరియు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన పెంచుకోవాలని అన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియాలో వ్యక్తిగత ఫోటోలు, వివరాలు పంచుకోవడంలో జాగ్రత్త వహించాలని, సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. మరియు సైబర్ నేరాలు జరిగితే toll free one nine three జీరోకి ఫిర్యాదు చేయాలని, అన్నోన్ నెంబర్స్ నుండి మహిళలకు ఎవరి నుండైనా ఇబ్బందులకు గురైనప్పుడు, ఎవరైనా మహిళలపై అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించినట్లయితే ధైర్యంగా she team వారికి సమాచారం ఇవ్వాలని, మా she team mobile numbers C P గారి WhatsApp number eight seven one two six eight five two five seven, C I WhatsApp number eight seven one two six eight five one four two, S I WhatsApp number eight seven one two six eight five two seven జీరోకి ఫిర్యాదు చేసి వివరాలను గోప్యంగా ఉంచి నేరస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చి చర్య తీసుకుంటామని అన్నారు. విద్యార్థులు సమస్యలు ఎదురైనప్పుడు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో పంచుకోవాలని, అలా పంచుకోవడం ద్వారా నేరాలను ప్రాథమిక దశలో నివారించవచ్చని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో head master Madhusudan Reddy, school teachers K Chakrapani, K Nishanth, A Sammaiah, K Jeevan Kumar మరియు she team నుండి S I Vidyasagar, head constable B Suryanarayana, constable K Vamsikrishna తదితరులు పాల్గొన్నారు.
అటువంటి నేరాలను అదుపు చేయడానికి ఒక గొప్ప సంకల్పంతో మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే షీ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు మన ప్రత్యేక తెలంగాణ వస్తే అదే సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు షీ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు మన తెలంగాణ వస్తే అదే సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగు మన షీ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ షీ టీమ్స్లో పనిచేసేటువంటి ప్రతి పోలీస్ ఆఫీసర్కి పోలీస్ యూనిఫామ్ ఉండదు. ఎందుకు అంటే పిల్లల మీద కానీ, పెద్దవారి మీద కానీ, ఇంకా ఏజ్డ్ పర్సన్స్ మహిళల మీద కానీ ఎలాంటి నేరాలు జరిగిన ఎడల వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి నిర్భయంగా చెప్పాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో యూనిఫామ్ లేకుండా సివిల్ డ్రెస్ పెట్టడం జరిగింది. యూనిఫామ్లో ఉంటే మనకు జరిగినటువంటి అన్యాయాన్ని, మనకు జరిగింది వాస్తవం కూడా చెప్పలేకపోతాం ఒక్కొక్క దశలో. కాబట్టి ఇప్పుడు నేను ఫలానా అని చెప్పి చెప్తేనే కదా మీకు అర్థమైంది పోలీస్ అని చెప్పి, అవునా? కాబట్టి పోలీస్ అంటే ఏర్పడద్దనే ఒక సందర్భంగా ఇది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ she teams, Babu video తీస్తున్నావా?